హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇది ఇన్స్టెంట్ లిక్విడ్ కాదండి, ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ కాదు. అలాగనే ఆకుతో కూడా అవసరం లేదండి. జస్ట్ చింతపండు ఉంటే చాలండి, మనము చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయండి. వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, మీకు మళ్ళీ అర్థమవ్వదనమాట. చూడండి ఎంత ఎర్రగా పండిందో. ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి కానీ, బర్త్డే పార్టీస్కి కానీ, మ్యారేజ్కి కానీ వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నా కూడా చాలా ఎర్రగా పండుతుంది. ఈ లిక్విడ్ని ఒక్కసారి తయారు చేసామంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు.
లైక్
చేయండి, మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎలాంటి డౌట్స్ ఉండవు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం కొద్దిగా చింతపండు తీసుకోవాలండి. ఈ మాత్రం చింతపండు అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక స్టీల్ బౌల్ తీసుకోండి. ఈ గిన్నె క్లీన్ చేయడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కడా కూడా అస్సలు మాడదు. ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ తయారు చేసుకునేటప్పుడు గిన్నె మాడుతుంది కదండి, అలాగేం కాదండి. ఇది నా నార్మల్గా తయారు చేస్తున్నాం కాబట్టి గిన్నె అస్సలు మాడదు. ఇక కొద్దిగా లవంగాలు కూడా తీసుకోవాలి. ఆ తర్వాత సోంపు తీసుకోవాలండి కొద్దిగా. నేను ఏమేమి యాడ్ చేస్తున్నానో కరెక్ట్గా మీరు కూడా అదే యాడ్ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ ఎర్రగా పండుతుంది. ఒక్కసారి తయారు చేసుకున్నామంటే ఈ లిక్విడ్ చింతపండుతో చేసిన లిక్విడ్ కాబట్టి మనకు దాదాపుగా సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. ఏ స్పూన్తో అయితే మనం సోంపు తీసుకున్నామో అదే స్పూన్తో రెండు స్పూన్ల కొలతన టీ పౌడర్ కూడా తీసుకోండి. టీ పౌడర్ ఏదైనా పర్లేదండి, కాఫీ పౌడర్ కాదండి, ఓన్లీ టీ పౌడర్ మాత్రమే తీసుకోవాలి. ఒకసారి అంతా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇక మనం తాగే నీరు ఉంటాయి కదండి, డ్రింకింగ్ వాటర్ తీసుకోండి. ఒక చిన్న గ్లాస్ మైన అయితే సరిపోతాయండి, ఎక్కువ వాటర్ కూడా వేయొద్దండి. ఈ మాత్రం వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. టీ పౌడర్, అదేవిధంగా సోంపు, చింతపండు, లవంగాలు అంతా బాగా వాటర్కి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇది బాగా మరగాలండి. మనం ఏమేమి యాడ్ చేసుకున్నామో ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడాను చక్కగా వాటర్కి పట్టాలండి. వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఎర్రగా పండుతుంది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది ఇప్పుడు నేను వేసుకున్న డిజైన్, అదేవిధంగా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలని కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై ఇస్తాను. అదేవిధంగా మీరు అడిగినటువంటి వీడియో నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. మన ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, హెయిర్ కేర్ టిప్స్, ముగ్గులు, కిచెన్ టిప్స్, బ్యూటీ టిప్స్ అన్నీ కూడా వన్ బై వన్గా వస్తూనే ఉంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది కొద్దిగా మరగనివ్వాలండి.
ఆకు అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఈ విధంగా మనము మెహందీ తయారు చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో అవన్నీ కూడాను హెల్త్కు కూడా మంచిదేనండి. ఇక మీ అందరికీ తెలిసిన విషయమేనండి, చింతపండు చింతపండులో మనకు సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదండి. దానివల్ల మనకు ఎర్రగా పండే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. దానివల్లే మనం ఇప్పుడు తయారు చేసుకుంటున్నటువంటి లిక్విడ్లో ముఖ్యంగా తీసుకున్నది అయితే చింతపండు. ఈ విధంగా బాగా మరగనివ్వాలండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఫాలో అయ్యారంటే హండ్రెడ్ పర్సెంట్ బాగా పండుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎప్పటికీ మీరు ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. కొద్దిసేపు బాగా మరగనివ్వాలి. అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. గిన్నె అయితే అస్సలు మాడదండి. అన్నీ కూడా మనకి ఇంట్లో దొరికే వస్తువులేనండి. సోంపు ఒకవేళ అవైలబుల్గా లేకపోతే మనకు స్ట్రీట్లో ఉన్నటువంటి చిన్న షాప్లో కూడా దొరుకుతుందండి. సోంపు కూడా చాలా తక్కువ కాస్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిసేపు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలండి. ఆ తర్వాత టీ వడగట్టుకునే జాలి గంటతోటి వడగట్టుకోవాలండి మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమం. కొద్దిసేపు మనం మరిగించాం కాబట్టి మనం యాడ్ చేసుకున్నటువంటి వాటర్ కొద్దిగా తగ్గింది చూడండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసాము, కొద్దిగా వాటర్ అనేది మనం మరిగించడం వల్ల తగ్గింది చూడండి. లిక్విడ్ కన్సిస్టెన్సీ ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఇది ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా మనకు కొద్దిగా అయితే సరిపోతుంది. మిగిలినటువంటి లిక్విడ్ మనము సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా ఒక ప్లాస్టిక్ డబ్బీలో స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం ఏం లేదండి. నార్మల్గా బయట పెట్టినా కూడా ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కుంకుమ కొద్ది కొద్దిగా చూసుకుంటూ యాడ్ చేసుకోండి, మరీ టైట్గా కాకుండా అలాగని మరీ లూజ్గా కాకుండా డిజైన్ వేసినప్పుడు జారుడుగా లేకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మీకు రెడ్ కలర్ కుంకుమ అవైలబుల్గా ఉంటే రెడ్ కలర్, లేదంటే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ అవైలబుల్గా ఉంటే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ, ఏది అవైలబుల్గా ఉన్నా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఈ విధంగా ఫింగర్తో అలా అనగానే మనకు రెడ్గా అయిపోతుందండి. ఇక లిక్విడ్ కన్సిస్టెన్సీ మరీ టైట్గా ఉండొద్దండి, డిజైన్ వేసేటప్పుడు సరిగా రాదు.
కుంకుమలో చిన్న చిన్న ఉండల్లాగా ఉంటాయి కదండి, అలాగ ఏమీ లేకుండా బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మనం కోన్లాగా ఒక కవర్లో వేసుకొని కోన్లాగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గా డిజైన్ అయితే వేస్తున్నానండి. జస్ట్ మధ్యలో ఒక ఫ్లవర్ లాగా వేసి చాలా సింపుల్గా వేస్తున్నానండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఆ తర్వాత అగ్గిపుల్లతోటి డిజైన్ వేసుకున్నామంటే మనకు నీట్గా వస్తుందండి ఫినిషింగ్. లేదంటే అగరబత్తి వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, దాంతో కూడా డిజైన్ వేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ విధంగా మధ్యలో షేడ్ ఇస్తున్నానండి. ఈసారి డిజైన్ అయితే ఏమి హెవీగా వేయట్లేదండి, జస్ట్ ఈ విధంగా సింపుల్గా ఫ్లవర్ డిజైన్ వేస్తున్నాను. డిజైన్ వేసేది కూడా చూపించండి అక్క, మేము కూడా పెట్టుకునేటప్పుడు యూజ్ అవుతుంది అని అడుగుతున్నారు. సో అందుకే చూపిస్తున్నానండి. ఈ విధంగా మధ్యలో ఫ్లవర్ జస్ట్ ఈ విధంగా షేడ్ లాగా ఇచ్చేసి చుట్టూరు సింపుల్గా అట్లా రెక్కల్లాగా వేసానండి. ఇక ఇక్కడంతా మొత్తం అంతా అటుపక్కంతా షేడ్ ఇస్తానండి. మధ్యలో గ్యాప్ ఇచ్చేసి రెక్కలకు లోపల గ్యాప్ ఇచ్చేసి ఇదంతా కూడాను ఇక ఫింగర్ తోటి మనం షేడ్ ఇవ్వచ్చండి. ఈ విధంగా అగ్గిపుల్లతోటి పెట్టామంటే టైం పడుతుంది కదా, మొత్తం ఫింగర్ తోటి హ్యాండ్ అంతా కూడాను షేడ్ ఇస్తున్నానండి. ఇది పండిన తర్వాత లుక్ వైజ్గా చాలా బాగుంటుంది కాబట్టి ఈ విధంగా షేడ్ ఇస్తున్నానండి. ఒక పేపర్ని మనము చుట్టేసుకొని కోన్లాగా తయారు చేసుకొని కూడా పెట్టుకోవచ్చండి, డిజైన్స్ వేసుకోవాలన్నా కూడాను. మొత్తం ఈ విధంగా ఫినిషింగ్ ఇస్తున్నానండి, షేడ్ ఫినిషింగ్. ఇక అంతా వేసాక చూపిస్తున్నాను చూడండి, లేదంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఫిల్ చేసుకోండి. పండిన తర్వాత గ్యాప్స్ అనేది కనపడుతూ ఉంటాయి. ఇక బ్యాక్ సైడ్ కూడా ఫింగర్స్కి కూడా షేడ్ ఇచ్చాను చూడండి. ఎంతసేపు ఉంచుకోవాలక్క అని అడుగుతున్నారు. పూర్తిగా డ్రై అవ్వాలండి. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇది రాలిపోతుందండి, కుంకుమ దానంతట అదే రాలిపోతుంది పండి. ఎక్కువసేపు ఏమో అవసరం లేదండి, ఫైవ్ మినిట్స్లోనే మనకు డ్రై అయిపోతుంది.
ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి. ఈ విధంగా టూ మినిట్స్కే కొద్దిగా డ్రై అవ్వడం స్టార్ట్ అయ్యింది. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నామంటే పూర్తిగా డ్రై అయిపోతుంది. నేను పూర్తిగా మీకు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను చూడండి. సేమ్ యాజ్ it యాజ్గా ఇదే విధంగా ఫాలో అవ్వండి. ఇక కుంకుమ అనేది రాలిపోతుందండి ఫైవ్ మినిట్స్ తర్వాత. ఈ విధంగా బాగా ఎర్రగా రావాలంటే ఈ విధంగా పూర్తిగా డ్రై అవ్వాలండి. ఇక వాటర్లో నేను వాష్ చేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా పండిందో. అదేవిధంగా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఒకసారి తయారు చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు మనము స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ కలర్ మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి. దొండపండు కలర్ అంటారు కదండి, ఆ కలర్లో పండింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి కానీ ఇలా పెట్టుకొని వెళ్ళామంటే అందరి చూపు మన చేతులపైనే ఉంటుంది. ఇంత ఎర్రగా పండింది, అసలు ఇది ఏం గోరింటాకు అని అడుగుతారండి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగా పండిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక ఇది ఎన్ని రోజులు ఉంటుంది అని అంటే ఫోర్ డేస్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి. ఆకు అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి. ఒకవేళ ఆ గోరింటాకు దొరికితే గోరింటాకు కూడా హెల్త్కు మంచిదేనండి. ఆకు అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో నేను గోరింటాకు వీడియోస్ అయితే చూపిస్తూనే ఉంటానండి. మనం ఎలాంటి కెమికల్స్ యాడ్ చేయలేదు కాబట్టి మన హెల్త్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడాను కమెంట్ సెక్షన్లో నన్ను అడగండి, హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలన్నా కూడా అడగండి. హెయిర్ కేర్ టిప్సా, అదేవిధంగా హెయిర్ గ్రోత్గా, కిచెన్ టిప్సా, ముగ్గులు, ఇంకా ఏవైనా సరే అడగండి. నేను డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే see you, bye bye, love you all, bye friends.